Hi viewers, welcome to our channel. తెలంగాణలో Marwadi GO BACK అంటూ ఒక ఉద్యమం జరుగుతుంది, మనకు తెలిసిందే. సో మార్వాడీలు వెళ్ళిపోవాలి అంటూ చాలామంది అయితే వాళ్ళ వాయిస్ అయితే వినిపిస్తున్నారు. మరి ఏం జరిగింది ఈ మార్వాడీలకు సంబంధించి? మరి Marwadi GO BACK అన్న ఈ ఉద్యమం ఫలిస్తుందా? మార్వాడీలను వెనక్కి పంపించేస్తారా? దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి తెలంగాణ బ్రాహ్మణ సేన అధ్యక్షులు మురళీ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సో తెలంగాణలో మీకు కూడా తెలిసిందే, Marwadi GO BACK అంటూ ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? మార్వాడీలు వల్ల నిజంగా ఇక్కడ లోకల్స్ ఇబ్బందులు పడుతున్నారా? ఇబ్బందులు పడితే ఎటువంటి ఇబ్బందులు? మరి Marwadi GO BACK అన్న ఉద్యమం పైన మీ ఒపీనియన్ ఏంటి?
జై గురుభ్యో నమః. హరి ఓం. నేను మీ మైనంపాటి మురళీకృష్ణ శర్మ. Marwadi GO BACK అని కూడా కొన్ని ప్రత్యేకమైన కులం వాళ్ళు మాత్రమే ఉద్యమం చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు ఈ ఉద్యమం చేస్తున్నారు అని కనుక ఆలోచిస్తే ఒక చిన్న గొడవ జరిగింది మోండా మార్కెట్ ప్రాంతంలో. కొన్ని అత్యంత ఖరీదైనటువంటి కారులో ఒక మార్వాడి ఆయన వచ్చేసి కారు పెట్టాడు. అక్కడ ఉండేటువంటి స్థానిక దళిత వ్యక్తి దాన్ని తీయమని చెప్పాడు. మామూలుగా చెప్పాలంటే భాషలో డిఫరెన్స్ ఉంటుంది. మన హిందూ మత ప్రకారం బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అంటారు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర. వీళ్ళలో బ్రాహ్మణులకి క్షత్రియులకి వీరి యొక్క భాష అనేది ఒక ప్రత్యేక రకంగా ఉంటుంది. అలాగే వైశ్యులకి ఒక రకమైన భాష ఉంటుంది, శూద్రులకు ఒక రకమైన భాష ఉంటుంది. బ్రాహ్మణులు క్షత్రియులు వీళ్ళలో అధిక శాతం మంది కూడా బహువచనాన్ని ఉపయోగిస్తారు. అయ్యా మీరు కారు తీయండి, మీరు మంచినీళ్ళు తాగారా, ఇలా బహువచనంలో మాట్లాడతారు. కానీ కింది కులాల వాళ్ళు చాలామంది ఏకవచనం మాట్లాడతారు. నువ్వు కారు తీ, నువ్వు మంచినీళ్ళు తాగావా, ఇలా ఏకవచనం మాట్లాడతారు. ఇది వాళ్ళ దురుద్దేశం కాదు, వాళ్ళ భాష మాట్లాడే విధానం అది. సో ఆ వ్యక్తి ఎప్పుడైతే వచ్చాడో, మార్వాడీలు అనేటువంటి వాళ్ళు కూడా ఒక అగ్రకులానికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళని ఇతను ఒక వ్యాఖ్యానం చేశాడు. అతనికి మనసు బాధపడింది. ఎందుకంటే వారు బహువచనంలను ఉపయోగిస్తారు. మీరు కారు తీయండి. అందులో వాళ్ళకి ఒక అల్లుడు సంబంధించినటువంటి వ్యక్తి వచ్చారు అక్కడికి. వాళ్ళు ఇంకా గౌరవనీయమైనటువంటి వ్యక్తులు వాళ్ళు.
ఈ విధంగా బహువచనం మాట్లాడతారు. వాళ్ళు ఉన్నారనుకోండి, మురళీకృష్ణ గారు బాగున్నారా, సుబ్బారావు గారు, రతన్జీ గారు, ఇట్లా జీ అనే పదం వాడతారు. వాళ్ళ హిందీ భాషలో గారు అనే పదం కూడా వస్తుంది. ఇది అగ్రకులాలలో పాటించే కొన్ని విధానాలు. కానీ కొన్ని కింద స్థాయి కులాల్లో అది ఉండదు, ఏకవచనం ఉంటుంది. బలానే వ్యక్తిని వ్యక్తి పేరుతో మాత్రమే సంబోధిస్తారు, కానీ పేరు పక్కన గారు అని కానీ హిందీలో అయితే జీ అనే పదం కానీ వాడరు. ఇది వాళ్ళ విధానం. ఈ విధంగా వారిద్దరి మధ్య ఉన్నటువంటి సంభాషణ జరిగింది. ఈ వ్యక్తి ఎవరైతే వాళ్ళ ఏకవచనంతో మాట్లాడాడో అవతల వ్యక్తి కోపం వచ్చింది, ఏకవచనంతో ఎందుకు మాట్లాడుతున్నావు? వారిద్దరి మధ్య కూడా ఆర్గ్యుమెంట్ జరిగింది. చివరికి కూడా అది ఘర్షణకు దారితీసింది. వెంటనే కూడా ఆ యొక్క మార్వాడికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక 5-6 మంది వచ్చేసేసి ఇతన్ని కొట్టారు అనేటువంటిది అక్కడ ఆరోపణ. మరి కొడితే ఈ వ్యక్తికి సంబంధించినటువంటి 5-6 మంది ఎందుకు ఇతనికి సపోర్ట్ రాలేదు అనేది ఇక్కడ $1 మిలియన్ ప్రశ్న. ఈ వ్యక్తి ఏదైనా తప్పుగా మాట్లాడా, లేకపోతే ఏదైనా ఇబ్బందికరంగా ప్రవర్తించాడా అనేటువంటిది గమనించాల్సిన విషయం మనం. మరి ఏం లేకపోతే అక్కడ 5-6 మంది వచ్చేసి ఒక వ్యక్తిని ఎందుకు కొడతారు? మరి కొడితే అతను ఎందుకు ఊరుకున్నాడు? దాని మీద ఏమైనా పోలీస్ కేసు పెట్టాడా? వీడియోలు కూడా ఉన్నాయంటున్నారు కదా. మరి ఈ వ్యక్తికి సాధారణంగా దళితులలో చైతన్యం ఎక్కువ ఉంటుంది. ఎవరైనా దళితులకు సంబంధించినటువంటి వ్యక్తిని సారీ దళిత అనేటువంటి పదం ఉపయోగించకూడదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ యొక్క కొన్ని వర్గాల్లో ఉండేటువంటి ఒక పర్టికులర్ కులం వాడిని కనుక ఈ విధంగా ఎవరైనా కొడితే వెంటనే 10 మంది వచ్చేస్తారు వాళ్ళ దాంట్లో. మరి ఆ ప్రాంతంలో ఎందుకు రాలేదు? ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. దీన్ని ఇక కొంతమంది కూడా పెంచారు. ఆయన తెలంగాణ శ్యామ్ అనే ఒక ఆయన వచ్చేసి మార్వాడీస్ గో బ్యాక్ అనేటువంటి ఉద్దేశం ద్వారా ఉద్యమం చేస్తాం అని కూడా ప్రారంభించారు. Marwadi GO BACK అనేటువంటిది కొన్ని కులాల వాళ్ళు చేస్తున్నటువంటి విధానం అది. కానీ కొన్ని కులాల వాళ్ళు మార్వాడికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది గమనించాల్సిన విషయం. అసలు హైదరాబాద్లో మార్వాడీలు ఎలా వచ్చారు అనేటువంటిది వీళ్ళు వేసే ప్రశ్న. చరిత్ర కనుక తీసుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు మన రాష్ట్రం చూడండి, రేవంత్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు. ఇంకా విదేశాలకు వెళ్ళి ఏం చేస్తున్నారు? అక్కడ కంపెనీస్తో మాట్లాడి మీరు మా దేశానికి రండి, మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, డెవలప్మెంట్ చేయడానికి కోరుతున్నారు. వీరు చెప్పిన విధానాలు నచ్చిన కొంతమంది కూడా అక్కడి నుంచి వస్తారు. ఇక్కడ హైదరాబాద్లో చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టారు, ఇంకా అనేక అభివృద్ధులు కూడా జరిగాయి. ఇదే విధానం ఒకప్పుడు జరిగింది తెలంగాణ ప్రాంతంలో. నిజాం నవాబు అధికారంలో ఉండేటువంటి సమయంలో అంతకుముందు ఈ కుతుబ్ షాహీలు పరిపాలన చేశారు.
ఈ రాజ్యం అనేది ఇది ప్రత్యేక రాజ్యంగా ఉండేది. నిజాం రాజ్యం అంటే హైదరాబాద్ అనేటువంటి ప్రాంతం ఇది ప్రత్యేకమైన దేశం ఇది. అలాగే భారతదేశంలోనే వివిధ ప్రాంతాలు వేరు వేరు రాజ్యాలుగా ఉండేవి. ఆ సమయంలో ఏమైందంటే నిజాం నవాబు యొక్క భార్య ఆ బేగం గారు ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్ చేయాలి అని ఆలోచించారు. ఎందుకంటే హైదరాబాద్లో అసలు డెవలప్మెంటే లేదు ఆ టైంలో. కొన్ని వ్యాపారాలు నడుస్తుండేవి, కానీ కూడా హుమ్దా బేగం అనేటువంటి ఆమె పేరు. ఆమె ఏం చేసిందంటే ఈ యొక్క రాజస్థాన్ ప్రాంతంలో మరికొంతమంది ఈ యొక్క మార్వాడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభ్యర్థన చేసింది, వాళ్ళని ఆహ్వానించింది. నిజాం అలీఖాన్ యొక్క భార్య ఆమె హుమ్దా బేగం. ఈ యొక్క మార్వాడీలందరినీ పిలిస్తే వాళ్ళన్నారు, ఇక్కడంతా ముస్లిమ్స్ ఉన్నారు హైదరాబాద్ ప్రాంతంలో. అప్పుడు ఏంటంటే హైదరాబాద్ అంటే ప్రధానంగా గోల్కొండ ప్రాంతం ఉండేది. మూసీ నదికి అవతల ఒరిజినల్గా హైదరాబాద్ అంటే నాంపల్లి అనేది ఊరి చివర. ఒకప్పుడు నిజాం నవాబు కాలంలో నాంపల్లి అంటే ఊరి చివర. అందుకని అక్కడి నుంచి రైలు స్టార్ట్ అయింది నాంపల్లి నుంచి. సాధారణంగా రైల్వే స్టేషన్ ఊరి చివర ఉంటాయి, ఏ దేశం గమనించండి, ఏ చిన్న చిన్న టౌన్స్ గమనించండి. ఇప్పుడు ఊరు మధ్యలో అవుతున్నాయి, ఎందుకంటే డెవలప్మెంట్ అయిపోయి ఊరు మధ్యలో రైళ్ళు వెళ్తున్నాయి. కానీ మామూలుగా రైళ్ళు అనేది ఊరి చివర వేస్తారు, ఊరి చివర నుంచి వెళ్తుంటాయి. ఈవెన్ కొన్ని నగరాలు చిన్న చిన్న పట్టణాలు చూడండి, ఊరి చివర ఉంటాయి రైలు మార్గాలు అనేటివి. వాళ్ళు ఏమన్నారంటే మార్వాడీలు, ఇది ముస్లిం ప్రాంతం కదా, మరి మేమేమో హిందూ మతస్థులము, మాకు అనేక నియమాలు ఉంటాయి, ఇక్కడికి వస్తే ఎలాగా అని చెప్తే ఆ యొక్క నిజాం అలీ ఖాన్ యొక్క భార్య హుమ్దా బేగం అనేటువంటి ఆమె వాళ్ళకి ప్రామిస్ చేసింది, మీకు ఖచ్చితంగా కొన్ని ప్రాంతాలు ఇస్తాము, మీ యొక్క మత విశ్వాసాలకు ఎటువంటి ఇబ్బంది కలిగించము, మీరు ఈ ప్రాంతంలో వ్యాపారం చేయండి, మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని కోరింది. ఆమె కోరిక మేరకు, ఆమె ఆహ్వానం మేరకు మాత్రమే ఈ మార్వాడి అనేటువంటి వాళ్ళు తెలంగాణకు వచ్చారు. కానీ ఎవడో చెప్తే ఏదో రకంగా కూడా రాలేదు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే బ్రిటిష్ వాళ్ళు ఒకప్పుడు వ్యాపారం కోసం వచ్చారు, తర్వాత ఇండియాని పరిపాలిస్తున్నారు కాబట్టి బ్రిటిషర్స్ని మనం పంపించాం కదా, అదేవిధంగా మార్వాడీలు కూడా మనం పంపిద్దాం అంటున్నారు. మార్వాడీలేమి వేరే దేశం నుంచి వేరే ప్రాంతం నుంచి రాలేదంటే పిలిస్తే వచ్చారు వీళ్ళు. ఆహ్వానం పలికి బేగం గారు మీకు ఈ ప్రాంతంలో ఇస్తాము, దాదాపు 15,000 దుకాణాలు ఆ ప్రాంతంలో ఉన్నాయి ఇప్పటికి కూడా. అందుకే ఆ ప్రాంతాన్ని కూడా బేగం బజార్ అని పిలుస్తారు. ఆ ప్రాంతానికి పేరు రావడానికి అది కూడా ఒక కారణం, బేగం బజార్. బేగం బజార్ అని పేరు ఎందుకు వచ్చిందంటే దానికి కారణం అదే. మార్వాడీలకు ప్రత్యేకంగా ఆమె వ్యాపార అభివృద్ధి కోసం, ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఆమె కేటాయించినటువంటి ప్రాంతం అది.
కాబట్టి అక్కడ మార్వాడీలు వచ్చారు, వాళ్ళ వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. వీళ్ళలో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాలు కూడా, వాళ్ళ ఉద్దేశాలు కూడా వాళ్ళ అమల్లో ఉంటాయి. వాళ్ళు స్వచ్ఛమైనటువంటి హిందువులు మార్వాడీస్. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్య, శూద్రులు ఎలా ఉన్నారో స్వచ్ఛమైన ఈ నలుగురు కూడా హిందూ మతానికి నాలుగు పిల్లర్స్ లాంటి వాళ్ళు. అందరూ ముఖ్యమైనటువంటి వాళ్ళే. ఇక్కడ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని ఎప్పుడు అనట్లేదు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు నలుగురు కూడా నాలుగు పిల్లర్స్. నాలుగు పిల్లర్స్ ఉంటేనే దాని మీద కుర్చీ కూర్చోవచ్చు, బిల్డింగ్ కూడా కట్టవచ్చు. నాలుగు పిల్లర్స్ ఉంటేనే, నాలుగు చక్రాలు ఉంటేనే కారు నడుస్తుంది. ఏ ఒక్క చక్రం లేకపోయినా కారు నడవదు కదా. నాలుగు పిల్లర్స్, నాలుగు చక్రాలు ఉండాలి వెహికల్, అప్పుడే అది నడుస్తుంది. అలాగే హిందూ మతం అనేది ఒక కుర్చీ అయితే నాలుగు పిల్లర్స్ ఉంటేనే, నాలుగు ఉంటేనే అవి నిలుస్తుంది. సో అందరూ ముఖ్యమైన వాళ్ళే, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సేవ చేస్తారు. ఈ మార్వాడీలు ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం అభివృద్ధి చేశారు. కానీ వాళ్ళలో కొన్ని రకాలైన నిశ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. వాళ్ళు చెప్పేది కూడా నిజం. ఒకడి కింద తల వంచని స్వభావం కలిగినటువంటి వాళ్ళు మార్వాడీలు. వీళ్ళు ఒకళ్ళ కింద తల వంచరు. ఖచ్చితంగా తమ ఇండివిజువల్ బిహేవియర్ ఉంటుంది, తమ ఆత్మ గౌరవం ఎక్కువ నిలుపుకుంటారు. అందుకనే వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళ మార్వాడీలనే పెట్టుకుంటారు పనోళ్ళ కింద. మీరు గమనించినట్లయితే మార్వాడి కుటుంబాల్లో పని మనుషులు ఉంటారు. నల్లగా ఉండే వాళ్ళు పని మనుషులు పెట్టుకుంటారు. వాళ్ళు గమనించండి, మార్వాడి కుటుంబాల్లో పని మనుషుల కింద ఉండేటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు అయితేనేమి సర్వెంట్స్ చేసేవాళ్ళు, నల్లగా ఉండేవాళ్ళు పనోళ్ళగా పెట్టుకుంటారు. తెల్లగా ఉండేవాళ్ళు మార్వాడీలు. తెల్ల రంగు అనేటువంటిది వాళ్ళ యొక్క విధానం. క్రమక్రమంగా కూడా వీళ్ళు డెవలప్ అయ్యారు. ఈ రోజున కొన్ని వందల వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతున్నది. తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే మార్వాడీలు కూడా అందుకు ఒక కారణం. కానీ సహజంగా ఉండేటువంటి గుణం వలన కంజూస్ మార్వాడి అనే పదం కూడా వచ్చింది. వాళ్ళు కొంచెం కంజూస్గా ఉంటారు అనేటువంటి పదం కూడా వచ్చింది. కానీ అత్యంత పరిశుభ్రతకి, అత్యంత కొన్ని నీతి నియమాలకి నిలయం మార్వాడీలు అని అంటారు. అందువల్లే వాళ్ళ దుకాణాల్లోనే చాలామంది కొనడానికి కారణం ఏంటంటే కొన్ని రకాలైనటువంటి వ్యాపార నియమాలను వాళ్ళు నైతిక విలువలను ఫాలో అవుతారు. ఇది వారి గొప్ప విషయం అది నిజంగా. అందువల్ల వాళ్ళు అభివృద్ధి చెందుతారు. నేను కూడా ఏదైనా కొనాలంటే మార్వాడి షాప్లోనే కొంటాను. మార్వాడి షాప్ అనేటువంటి అనేకం ఉన్నాయి. ఈ రోజున బేగం బజార్లో అనేక రకాలైనటువంటి దుకాణాలు కూడా మార్వాడి దుకాణాలు అనేటువంటి ఉన్నాయి.
బంగారం ఉంది, వెండి ఉంది, గృహోపకరణాలు ఉన్నాయి, ఎలక్ట్రిక్ షాప్స్ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి షాపులు. ఇవన్నీ కూడా మార్వాడీలు కూడా రన్ చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ మీద చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే వీరు ఎవరు కూడా ట్యాక్స్ కట్టరు అనేటువంటిది వాళ్ళ మీద చేస్తున్నటువంటి ఆరోపణ. కానీ మార్వాడీలు చెప్తున్న విషయం ఏంటంటే మేము అనేక రకాలైనటువంటి సేవలు చేస్తున్నాము, గోరక్షణ చేస్తున్నాము, దాదాపు 10,000 గోవులను కాపాడుతున్నామని మొన్న ఈ యొక్క ఫోన్ కన్వర్సేషన్లో ఉన్నటువంటి ఆయన చెప్పడం జరిగింది, గోరక్షక్ అనేటువంటి ఆయన. ఈ విధంగా హిందూ మతానికి వారు ఎంతో కూడా సేవ చేస్తున్న విషయం అనేది వాస్తవము. కాబట్టి హిందూ మత రక్షకులుగా కూడా వాళ్ళని భావించవచ్చు. సో ఈ గో బ్యాక్ అనేటువంటి దాన్ని కూడా పూర్తిగా సమర్థించడం లేదు. మేము తెలంగాణ బ్రాహ్మణ సేవ తరఫున మార్వాడీలకి సపోర్ట్ చేస్తున్నాము. కేవలము రాజకీయ కుట్ర, రాజకీయ కుట్ర. ఈ రోజున ఉండేటువంటి ఒక పర్టికులర్ మతం వాళ్ళు హిందూ మతాన్ని దెబ్బతీయడానికి ఈ విధమైనటువంటి విధానాలు కూడా అమలు చేస్తున్నారు. మార్వాడీలు అనేటువంటి వాళ్ళ విధానాలు వేరు, వాళ్ళ వృత్తులు ప్రత్యేకంగా ఉంటాయి, వాళ్ళ ప్రత్యేకమైన విధానాలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి విధానాలు అవలంబిస్తారు. కాబట్టి వాళ్ళ వల్ల వీళ్ళ వృత్తులు దెబ్బతిన్నాయి అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. అది కారణం కానే కాదు. ఈ తెలంగాణ శ్యామకు కూడా చెప్తున్నాము, అసలు తెలంగాణ శ్యామ్ అని పేరు పెట్టుకోవడానికి అసలు నీకేం అధికారం లేదు. Marwadi GO BACK అంటే శ్యామ్నే గో బ్యాక్ చేయడం జరుగుతుంది. నిన్ను ఇక్కడి నుంచి కూడా తెలంగాణ నుంచి బయటికి పంపించే ఏర్పాటు చేస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అంత శక్తివంతమైనటువంటి వాళ్ళతో ఢీకొనడానికి కూడా మీకు అధికారం లేదు. మనం గమనిస్తే కొన్ని ప్రత్యేకమైన కులాల వాళ్ళే ఈ ఉద్యమం అనుకున్నారు, గమనించండి. ఒక షప్పర్డ్ అని వస్తాడు ఒక ఆయన, ఆయన నేను హిందువునైతే ఆయన పుస్తకం రాశాడు, కంచ ఐలయ్య. కంచ ఐలయ్య షప్పర్డ్ అట ఆయన పేరు. ఈ షప్పర్డ్ అనే కులం ఏందో నాకు ఇప్పటికీ అర్థం కాదు, ఆయన ఏ కులమో. మీరు ఏ విధంగా చెప్తారండి? మీరు మామూలు మనిషి కాదు కదా, ఒక ప్రొఫెసర్ స్థాయిలో పనిచేసిన వ్యక్తి కదా. భారతదేశంలో ఉండే విధానం తెలియదా? భారతదేశంలో ఎవరు ఎక్కడైనా సరే వ్యాపారం చేసుకోవచ్చు, ఎవరు ఎక్కడైనా సరే ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఈ విధమైనటువంటి అమలు ఉంది. మీరు వ్యతిరేకిస్తారంటే మీరు చట్ట వ్యతిరేక మార్గంలో ఉన్నారని మీరు తెలుసుకోవాలి. తెలంగాణ శ్యామ్ అనేటువంటి వాడికి చెప్పకూడదు తినేటువంటి అవకాశం త్వరలో ఉంది. ఎందుకంటే చట్ట వ్యతిరేకంగా అతను మాట్లాడుతున్నాడు. ఒకళ్ళని వద్దనడానికి అతనెవరు? ఎవరు ఎక్కడైనా ఉద్యోగం చేయొచ్చు, ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు భారతదేశంలో, అది రాజ్యాంగంలో ఉంది. తెలంగాణ శ్యామ్ ప్రశ్నిస్తున్నాము, నువ్వు రాజ్యాంగాన్ని మార్చాలని కోరుతున్నావా?
నువ్వు ఏ విధమైనటువంటి విధానాలతో మాట్లాడుతున్నావు అనేది కూడా తెలియజేయాలి. పోటీ ఉంటుంది తప్పనిసరిగా, ప్రతి రంగంలో పోటీ ఉంటుంది. దమ్మున్నోడే గెలుస్తాడు. పోటీ పడాలా, ప్రతి రంగంలో పోటీ ఉంటుంది. పోటీలో గెలిచినోడే విన్నర్ అవుతాడు. పోటీ పడటం చేతకాక అవతలని విమర్శించడం అనేది సిగ్గుచేటు. నీ చేతకానితనానికి నిదర్శనం అవుతుంది శ్యామ్. ఇప్పుడు ఆ చెప్తున్న వాళ్ళందరికీ కూడా ఆయన వినోద్ అనే ఒక ఆయన వచ్చాడు, ఆయన విమర్శిస్తున్నాడు. గో బ్యాక్ అని ఎలా అంటావు? నువ్వు గో బ్యాక్ అంటే రాజ్యాంగాన్ని మార్చాలని మీరు కోరుకుంటున్నారా? ప్రత్యేకంగా కొన్ని దళిత నేతలు చెప్తున్నారు, దళిత నేతలకే విజ్ఞప్తి చేస్తున్నాం, రాజ్యాంగాన్ని మార్చాలి అని మీరు కోరుతున్నారా? దళిత నేతలు ప్రశ్నిస్తున్నాం. చెప్పకూడదు తినాలనే కోరిక ఉందా మీకు అని ప్రశ్నిస్తున్నాం బహిరంగంగా. మీరు ఎలా చెప్తున్నారు? రాజ్యాంగంలో చూపించండి. రాజ్యాంగంలో ఖచ్చితంగా ఏ కులం వాడు ఏ మతం వాడు భారతదేశంలో ఎక్కడైనా బతకచ్చు అని ఉంది. వీళ్ళు గో సంరక్షణ చేస్తున్నారు కాబట్టి హైదరాబాద్ చెల్లగొట్టాలని చూస్తున్నారా? మీ మనసులో ఏముంది చెప్పండి. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వ్యక్తిగతమైనటువంటి గొడవలని ఒక మార్వాడి అనేటువంటి దాని కింద మీరు ఎలా ఆపాదిస్తారు? మీకు అసలు మార్వాడీల గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు? Marwadi GO BACK అని. మార్వాడి ఖాళీ బొటనవేలుకు ఉండేటువంటి గోరు కూడా కొంతమంది సమానం కాదని గుర్తుపెట్టుకోండి. ఇది వాస్తవం. ఇది అగ్రహుల దురహంకారం కాదు, వారికి ఉండే ఆత్మవిశ్వాసం ఇది. వారు పాటించేటువంటి కొన్ని అగ్రకులాల వాళ్ళు అత్యంత నీతి నియమాలు కొంతమంది ఫాలో అవుతారు. వారి నీతి నియమాల వల్లే వాళ్ళు అగ్రకులస్తులుగా పరిగణించబడతారు. కాలి బొటన వేలికి ఉండేటువంటి ఒక గోరుకు కూడా కొంతమంది వాళ్ళ విధానాలతో సమానం కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు గోబ్యాక్ అని చెప్తే చట్టపరంగా కూడా మీ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. మీ విధానాలు మార్చుకోవాలి. మీరు గోబ్యాక్ అంటే మీరు గెలవటం చేత కాకపోతే మీరు వెళ్ళిపోండి. కాబట్టి ఒక పర్టికులర్ కులాన్ని, ఒక పర్టికులర్ మతాన్ని కూడా ఖండించడం అనేది ఎప్పుడూ కూడా సపోర్ట్ చేయట్లేదు. రోహింగ్యా గోబ్యాక్ అనండి దమ్ముంటే, ఎందుకు అనట్లేదు? రోహింగ్యా గోబ్యాక్ అని ఎవడు ఎందుకు అనట్లేదు? దమ్ములు లేవు. అనేక మంది బంగ్లాదేశీలు వచ్చేసి వాళ్ళు ఇక్కడ స్థిరపడుతున్నారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే ఒక గతి లేక వస్తున్నారు కొంతమంది. వాళ్ళకి తినడానికి తిండి లేక, అక్కడ ఉండేటువంటి విధానాల్లో బతకలేక, బతకడం కోసమే వస్తున్నారు ఇక్కడికి. వాళ్ళు కేవలం బతకడం కోసం వచ్చారనే వాళ్ళకి ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నారు కొంతమంది ముస్లిమ్స్. కల్పిస్తే వాళ్ళు ఆ కృతజ్ఞతన నిలుపుకొని ఇక్కడ చట్ట ప్రకారం అన్న బతికితే వారికి ఎంతో సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎవడు చేసినా సరే చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. మీకు దమ్ముంటే అది పెట్టండి, రోహింగ్యా గోబ్యాక్ అని పెట్టండి స్కీము. అది చేత కాకపోతే మేము కూడా మిమ్మల్ని గోబ్యాక్ అని సిస్టమ్ పెట్టామంటే మిమ్మల్ని గోబ్యాక్ అంటాం కాదు,